సో యూజువల్గా మన దగ్గరకు ఒక పేషెంట్ వస్తే వాళ్ళు చూ- చాలా ఫాస్ట్గా అయిపోవాలి మాకు ట్రీట్మెంట్ అంటారు. సో యూజువల్గా ఎంత టైం పడుతుంది మ్యామ్ వాళ్ళకి పాజిటివ్ రావడానికి?
దీన్ని టైం టు pregnancy అంటారండి. Now time to pregnancy ఎందుకు ఇంపార్టెంట్ అంటే దీని గురించి చాలా స్టడీస్ జరిగాయి. అంటే కనుక్కోవడం, ఇప్పుడు ఒక స్టడీ ఉంది, ఆ స్టడీలో ఏం చేశారంటే నేను అన్నట్టు సిక్స్ సైకిల్స్ టాబ్లెట్స్ ట్రై చేశారు, తర్వాత త్రీ సైకిల్స్ ఐయుఐ ట్రై చేశారు, అవి కూడా కానప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళారు. ఎవరికి ఇవన్నీ ట్రై చేస్తారు? గుడ్లు బాగున్నాయి, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి, వీర్య కణాల కౌంట్ బాగుంది, సో ఏం ప్రాబ్లం తెలియట్లేదు కపుల్లో, so they tried this cycle. Now same అటువంటి కపుల్సే ఇంకొక హండ్రెడ్, ఇటు ఈ హండ్రెడ్ వీళ్ళకి ఇంకో హండ్రెడ్ సిమిలర్ ప్రా ఇట్లనే ఉన్న కపుల్స్కి వాళ్ళు సిక్స్ సైకిల్స్ టాబ్లెట్స్తో ట్రై చేసి ఐయుఐ చేయలేదు, డైరెక్ట్ ఐవీఎఫ్కి వెళ్ళిపోయారు. నౌ ఈ రెండు ఆర్మ్స్ని వాళ్ళు కంపేర్ చేసుకున్నారు. సో కంపేర్ చేసుకొని ఏం చూసారంటే ఎంత టైం పట్టింది pregnancy రావడానికి, నెక్స్ట్ కాస్ట్ ఎంత పోయింది, వాళ్ళ మనీ ఎంత పెట్టుకున్నారు. కంపేర్ చేస్తే వాళ్ళు చూసింది ఏంటంటే డెఫినెట్గా ఎవరైతే ఐయుఐ స్కిప్ చేసి వెళ్ళారో కాస్ట్ తక్కువ పడింది, టైం టు pregnancy కూడా తక్కువ ఉండే.
ఓకే, తక్కువ పడింది. ఆ.
It is common sense, ఎందుకంటే ఐవీఎఫ్ వెళ్ళిపోయారు, higher pregnancy, higher chances of pregnancy and cost factor కూడా అనవసరమైన ఐయుఐస్ ఏమన్నా వదిలేసామా.
హ్మ్.
ఇప్పటికీ అన్ని సెంటర్స్లో ఐయుఐస్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఐయుఐ అంత అంటే యూజ్ ఉండని ట్రీట్మెంట్ ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ రాదు అని మేము కన్విన్స్ అయినప్పుడు అందరు ఫర్టిలిటీ సెంటర్స్ ఐయుఐ చేయడం ఆపేస్తారు.
అవును మ్యామ్.
కానీ ఇప్పటికీ ఎందుకు చేస్తున్నారు? కాన్ఫరెన్సెస్లో కూడా ఐయుఐస్ గురించి మాట్లాడుతుంటాము, ఐయుఐస్ గురించి ఇంకా రీసెర్చ్ చేసి టాపిక్స్ పబ్లిష్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా ఐయుఐ ట్రీట్మెంట్ మనము అదొక వేస్ట్ ట్రీట్మెంట్ అని ఏం అనుకోవట్లేదు. ఖచ్చితంగా ఐయుఐ న్యాచురల్ కంటే మనకు బెటర్ ఛాన్సెస్ ఇస్తుంది సక్సెస్ రేట్ వైజ్. కానీ ఐయుఐ ఆ ఆప్షన్ ఉండాలి వాళ్ళకి. అందరికీ ఐయుఐ తీసేసి ఖచ్చితంగా ఐవీఎఫ్కి తీసుకెళ్లాలని లేదు. డెఫినెట్గా ఐయుఐ ఆప్షన్ మేము ట్రీట్మెంట్ ఇస్తాం. Now time, money ఇవన్నీ కౌన్సిలింగ్ జరుగుతుంది కపుల్కి. ఇప్పుడు ఫ్యూ కపుల్స్ ఏంటంటే మేము బుక్ లాగానే వెళ్ళలేం, బుక్ చెప్పినట్టు ఇది సిక్స్ మంత్స్ అది త్రీ మంత్స్ తర్వాత వెళ్దామని చెప్పడానికి లేదు. వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇది సిచ్యువేషన్, ఇది సక్సెస్ రేట్, ఇది సక్సెస్ రేట్ ఆఫ్ ఐయుఐ, ఇది సక్సెస్ రేట్ ఆఫ్ ఐవీఎఫ్ అండి, టాబ్లెట్స్తో ట్రై చేస్తే ఇలా ఉంటుంది, మీ కేసు మీ ఏజ్ ఇది, మీకు మ్యారేజ్ అయ్యి ఎంత టైం అవుతుంది, సో ఎంత మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు దీంట్లో సక్సెస్ రేట్. సో వాళ్ళ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడం చాలా important. Anybody, any doctor, human related ఎవరైతే చూస్తున్నారో ప్రతి హ్యూమన్ ఇంకో హ్యూమన్కి డిఫరెంట్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పర్సనలైజ్డ్ కేర్ ఉంటుంది ఎక్కడైనా కూడా, ఏ బ్రాంచ్ ఆఫ్ మెడిసిన్ అయినా, not only infertility. So అట్లా వీళ్ళకి కూడా వేరీడ్గా ఉంటుంది, ఎవరికి ఏ టైంలో చెప్తాము. కొంతమందికి త్రీ మంత్స్గా, కొంతమందికి సిక్స్ మంత్సా. వచ్చిన వెంటనే కొంతమంది అడుగుతారు, ఓకే ఎంత టైంలో pregnancy తెప్పించేస్తారు మేడం అని అడుగుతారు. అంటే I don't know, అది మీరు టెన్ ఇయర్స్ మ్యారేజ్ అయి ఉండొచ్చు, నా దగ్గర వచ్చారు, వన్ మంత్లో మీరు కన్సీవ్ అవుతారేమో నాకు తెలీదు, లేదా వన్ ఇయర్ పట్టచ్చు నాకు తెలీదు. సో అట్లా టైం టు కన్సెప్షన్ మేము ఇది అని ఎవరు చెప్పలేం, కానీ ఖచ్చితంగా దాన్ని ఎంత షార్ట్ ఉంచాలో అంత షార్ట్ చేయాలనే మేము ప్రయత్నిస్తాం ఖచ్చితంగా.